Old Testament saints now, when this rapture first uh, taken place,
ఆ పాత నిబంధనలోని భక్తులను పాత నిబంధనలో గమనించు. మొదటిగా ఈ ఎత్తబడుట జరిగినప్పుడు
notice verse fifty, his loud voice awakened the Old Testament saints just exactly like the loud voice wakened Jesus, or wakened Lazarus. See? The loud voice awakened.
యాభై వచనం గమనించు. బిగ్గరగానున్న కేక లేదా పెద్ద శబ్దము యేసును లేపినట్లుగా లేక లాజర్ను లేపినట్లుగా పాత నిబంధనలోని పరిశుద్ధులను ఆయన బిగ్గరగా వేసిన కేక ఖచ్చితంగా మేల్కొల్పెను. బిగ్గర కేక మేల్కొల్పెను.
And the second is fulfilled in Second Thessalonians, the fourth chapter. Let's just take a read. Read. We just read it a few minutes ago, see?
రెండవ తెస్సలోనికయ నాలుగవ అధ్యాయంలో రెండవది నెరవేరినది. చదువుటకు చదువుదాం. కొద్ది నిమిషాల క్రితము చదివాము.
I would not have you ignorant, brethren, concerning those that sleep, that you sorrow not even.
సహోదరులారా, నిద్రించిన వాని గూర్చి మీరు దుఃఖపడుకును నిమిత్తము నాకు తెలియక తెలియకుండా ఉండుట ఇష్టం లేదు.
That's First Thessalonians four, twelve to eighteen. That, that will be the second rapture. The second rapture will be the catching away of the bride.
అది మొదటి తెస్సలోనికయ నాలుగవ నాలుగు పన్నెండు నుండి పద్దెనిమిది వరకు. అది రెండవ ఎత్తబడుట అవుతుంది. రెండవ ఎత్తబడుట ఏదనగా పెళ్లి కుమార్తెను కొనిపోవుట.
The Old Testament saints has gone into His presence. Paradise done away.
పాత నిబంధనలోని పరిశుద్ధులు ఆయన సన్నిధానములోనికి వెళ్లారు. పరదైసు లేదు.
And the Old Testament saints ascended up at His loud voice when He screamed to give up the ghost, because why? The sacrifice, the propitiation of their sins that they'd waited on, believing that perfect Lamb was coming.
ఆయన కేక వేసి ఆత్మను విడిచినప్పుడు ఆయన బిగ్గర శబ్దం యొద్దకు పాత నిబంధనలోని భక్తులు ఎక్కి వెళ్లారు. ఎందుకనగా అర్పణ, వారు ఎదురు చూస్తున్న పాప ప్రాయశ్చిత్తార్థమైన అర్పణ, సంపూర్ణమైన దేవుని గొర్రెపిల్ల వచ్చుచుండెనని వారు నమ్మియుండిరి.
They'd offered the sacrifice to the Lamb, and when He died and yielded up the ghost, He screamed with a loud voice, and the Old Testament saints awoke.
వారు అర్పణను, గొర్రెపిల్లను అర్పించిరి. ఆయన చనిపోయి ప్రాణం విడిచినప్పుడు ఆయన బిగ్గర స్వరముతో అరుపు అరిచెను, శబ్దం చేసెను. పాత నిబంధనల భక్తులు మేల్కొనిరి.
Watch the shout and the voice over here, the same thing at His coming. See?
ఇక్కడ ఆర్భాటము, స్వరము ఆయన రాకడప్పుడు అదే జరుగును. చూశారా?
Yielded up the ghost, and when He did, the sacrifice was Perfect. Paradise emptied out.
ప్రాణము విడిచెను. ఆయన చేసినప్పుడు అర్పణ పరిపూర్ణమైనది, పరదైసు ఖాళీ అయినది.
And the Old Testament saints came to the earth again, walked around on earth, and entered in with him at his rapture.
తిరిగి భూమి మీదికి పాత నిబంధన పరిశుద్ధులు వచ్చారు, భూమి చుట్టూ తిరిగారు, ఆయన ఎత్తబడిలో ఆయనతో ప్రవేశించారు.
David said over there, lift up ye everlasting gates and be ye lifted up. He led captive captive and give gifts unto man. And the Old Testament saints went in with him.
అక్కడ దావీదు పలికాడు, పురాతనమైన గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి, మీరు లేవనెత్తుకునుడి. ఆయన చెరను కొనిపోయెను, మనుషులకు వరములు ఇచ్చెను. పాత నిబంధన భక్తులతో భక్తులు ఆయనతో వెళ్లిపోయిరి.
He said, who is this King of righteousness, the Lord of glory, mighty in host, mighty host?
వారు అడిగారు, నీతిగల ఈ రాజు ఎవడు అని. మహిమగల రాజు, సైన్యములకు అధిపతియగు బల శౌర్యములు గలవాడు.
Here they come in marching. Jesus led captivity captive. Here he comes with the Old Testament saints.
ఇక్కడ వారు వస్తున్నారు, సాగి వెళ్తున్నారు. యేసు చెరలో ఉన్న వారిని చెరగా నడిపించాడు. ఇక్కడ ఆయన పాత నిబంధన పరిశుద్ధులతో వచ్చుచున్నాడు.
And the went of the new gates up there and said, lift up ye everlasting gates and be ye lifted up, and let the King of glory come in.
అక్కడ కొత్త గుమ్మములలోకి వెళ్ళుచున్నారు. పురాతనమైన తలుపులారా, మిమ్మను లేవనెత్తుకునుడి, తలలు పైకెత్తుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు.
The voice come from the inside and said, who is the King of glory? The Lord mighty in battle.
లోపల నుండి ఒక శబ్దం వచ్చి, ఈ మహిమగల రాజు ఎవరు అని పలికినది. యుద్ధశూరుడైన యెహోవా.
The gates flew open, and Jesus, the conqueror, led captive, captive them that had believed on him, and the word had come to him. There the Old Testament saints laying in there waiting. He led captive, captive.
తలుపులు తెరుచుకున్నవి. జయశాలియగు యేసు చెరను చెరగా నడిపించినవాడు. ఆయనందు విశ్వాసముంచిన వారు. వాక్యం వారి యొద్దకు వచ్చెను. పాత నిబంధనలోని పరిశుద్ధులు అక్కడ ఎదురు చూస్తున్నారు. చెరను చెరగా ఆయన నడిపించాడు.
Ascended on high, took the Old Testament saints and went in. There's one rapture already passed.
మహోన్నత స్థానానికి ఎక్కిపోయాడు. పాత నిబంధన పరిశుద్ధులను తీసుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక ఎత్తబడుట గతించిపోయినది.
The next rapture takes place is Second Thessalonians, for the church, the bride, to be resurrected, to be raptured.
Into glory.
ఎత్తబడుట జరుగునది. రెండవ తెస్సలోనికీయులు ఎత్తబడుట జరుగునది సంఘమునకు. పెళ్లి కుమార్తె పునరుద్ధానము చెందుట, మహిమలోకి ఎత్తబడుట.
We which are alive and remain, that's the bodies left on earth, will not prevent or hinder them which are asleep. For the trumpet of God shall sound first, and the dead in Christ shall rise. See? And we which are alive and remain shall caught up together with them.
సజీవులమై నిలచిండు మనము భూమి మీద విడిచిపెట్టబడిన శరీరములు నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఎలయనగా మొదట దేవుని యొక్క బూర ఊదబడుతుంది, Christ నందు మృతులు లేచెదరు. అవును, సజీవులమై నిలిచిండు మనము వారితో కొనిపోబడదము.
The other day I was standing on the street corner. And I, I was standing on, I was standing on the street corner and watching the Armistice Day parade. And when it went up, going up the street, I stood there with my little son Joseph.
ఒక దినమున ఒక వీధి మూలలో నిలబడి ఉన్నాను. వీధి మూలలో నిలబడి ఆర్మిస్టిక్ డే ప్యారేడ్ను, యుద్ధం నిలువు చేయు కవాతు దినాన్ని గమనిస్తున్నాను. అది వీధిలో గుండా వెళుచుండగా గమనిస్తున్నాను. నా చిన్న కుమారుడు జోసెఫ్ నాతో సహా కలిసి నిలబడి ఉన్నాను.
There come, the first was the old First War tanks come by, little old tanks. After that come the great Sherman tanks of the new war, the great cannons with their muzzle blast and uh, a muzzle brake on them, so forth.
మొట్టమొదట అక్కడకు యుద్ధము చేయు పాత ట్యాంకులు వచ్చినవి. ఆ తర్వాత కొత్త యుద్ధమునకు సంబంధించిన గంభీరమైన షర్మన్ ట్యాంకులు, మూతి ద్వారముతోనున్న పెద్ద పెద్ద ఫిరంగులు, తెగిన మూతలున్నవి మొదలగుని ఉన్నవి అవి.
After there come the soldiers, the uh, the Gold Star mothers, and then there come a float with the on down, and right down there come a float, and on the front of it was a grave to the unknown soldier.
అటు తర్వాత సైనికులు వచ్చారు, బంగారు నక్షత్రాలు పెట్టుకున్న తల్లులు. తర్వాత ఒక కట్టుమాను వచ్చింది. దాని ముందు ఒక సమాధి ఉన్నది, తెలియని సైనికుని కొరకు.
And there stood a, a soldier standing there, guard at the grave. There stood a Marine on the other side and a sailor on the other side, and there's a petition drawn. And on the other side sat a Gold Star mother. She'd lost her boy.
ఒక సైనికుడు నిలబడి ఉన్నాడు, సమాధి యొద్ద కాపలాదారుడు. మరొక ప్రక్కగా ఓడ సిపాయి నిలబడి ఉన్నాడు. ఒక నావికుడు మరో ప్రక్క.
అక్కడ ఒక విభజన గీయబడినది. ఆ మరో ప్రక్క గోలుస్టార్ తల్లి కూర్చొని ఉన్నది. ఆమె తన బిడ్డను పోగొట్టుకున్నది.
There stood a young wife with her head over on a table crying. A little ragged boy sitting sideways and the tears running out of his face had lost his daddy.
బల్ల మీద తలవాల్చుకుని ఏడుస్తూ నిలబడి ఉన్న ఒక యవ్వన భార్య నిలబడి ఉన్నది. ఒక చిన్న చిరిగిన మనసుతోనున్న పిల్లవాడు ప్రక్కగా కూర్చొని ఉన్నాడు. తన ముఖములో కన్నీళ్లు కారుతున్నాడు. అతడు తన తండ్రిని పోగొట్టుకున్నాడు.
I thought, what sadness. I stand here and look, see them old, just a few of the soldiers left marching down there, crippled and old like that with their uniforms, but proudly displaying them because they were Americans.
నేను తలంచాను, ఎంతటి విషాదం! నేను ఇక్కడ నిలబడి చూస్తూ ఉన్నాను. వృద్ధురాలైన వారిని చూస్తున్నాను. కొద్ది మంది సైనికులు మిగిలి ఉన్నారు. అంగవిహీనులుగా, పెద్దవారిగా, ఏకరీతిగా వస్త్రము ధరించి సగర్వంగా వారిని కాన్పించుకుంటున్నారు. ఎందుకనగా వారు అమెరికా వారు.
I thought, oh my God, one day there will come a blast from heaven, and the dead in Christ shall rise first.
ఓ దేవా అని నేను అనుకున్నాను. ఒక దినాన పరలోకం నుండి ఒక ప్రేలుడు వచ్చును. Christ నందు మృతులు మొదట లేతురు.
Them Old Testament saints back under her awaiting a blast forth and come out of there first and go into the resurrection. We'll drop right in line going into the skies, and these old mortal bodies changed and made like unto His own glorious body.
ఎవరు ఎదురు చూచుతున్నారో అట్టి వారు అక్కడ దూరాననున్న పాత నిబంధనలోని పరిశుద్ధులు పెద్ద ప్రేలుడుగా మ్రోగించబడి మొదట బయటికి వచ్చి పునరుద్ధానంలోకి వెళ్ళిపోదురు. మనము వరుసలో చేర్చబడి ఆకాశంలోకి వెళ్ళిపోతాము. ఈ పాత మర్త్య శరీరములు మార్చబడి ఆయన సొంత మహిమగల శరీరాలుగా అగుతాము.
What a, what a parade that'll be when it starts heavenward some of these days in that rapture in time that lays ahead.
పరలోకపు వైపునకు అది ప్రారంభమైనప్పుడు ఎటువంటి కవాతు అది అవుతుందో కదా! ఈ ఒకానొక దినాలలో ఆ ముందున్న ఎత్తబడు సమయములో
Oh, proudly displaying the blood of Jesus Christ upon their chest. The message of God in the hour that they lived in. That's the hour that we're looking forward to, brother.
ఓ సగర్వంగా వారి గుండెలపైన యేసుక్రీస్తు రక్తము కాన్పించుట వారు జీవించిన గడియలోని దేవుని యొక్క వర్తమానము. సహోదరుడా, మనం ఎదురు చూస్తున్న గడియ అదియే.
Looking, just in closing now, the second resurrection, all, well, first one's passed. The second one is at hand right now. Will come to hand now.
ఇప్పుడు ముగింపులో చూడు, రెండవ పునరుద్ధానము. మొదటిది గతించినది, రెండవది సమీపంగా ఉన్నది, ఇప్పుడు జరగనయున్నది.
Now the third one is the two witnesses of Revelations eleven, eleven and twelve, which these are the ones that turns back with the Spirit of Christ to witness to the Jews like Joseph did to his brethren.
ఇప్పుడు మూడవది ప్రకటన పదకొండు పదకొండు పన్నెండులోని ఇద్దరు సాక్షులు.
వీరు Christ ఆత్మ కలిగి త్రిప్పివేసేవారు. వీరు యోసేపు తన సహోదరులకు చేసినట్లు యూదులకు సాక్షులు.
And you remember their dead bodies laid in the street for three days and a half. Then the Spirit of life came into them, and they were raptured, taken up into heaven.
జ్ఞాపకముచ్చుకోండి, మూడు దినములన్నర వారి శరీరములు వీధిలో పెట్టబడి ఉంటవి. తరువాత జీవాత్మ వారిలోనికి వచ్చి వారు ఎత్తబడతారు, పరలోకానికి కొనిపోబడతారు.
There's your three raptures of the New Testament, three raptures of the Old Testament. All of them passed. Now we're ready, waiting for the raptures, uh, the rapture of the saints. It's been spoken, and so shall it be.
కొత్త నిబంధనలో మూడు ఎత్తబడుటలు, పాత నిబంధనలో మూడు ఎత్తబడుటలు ఉన్నవి. అవన్నీ గతించినవి. ఇప్పుడు మనము ఎత్తబడుటకు, పరిశుద్ధుల ఎత్తబడుటకు ఎదురుచూచుచున్నాము, లేచున్నాము. అది పలుకుబడినది, అది అలాగుండును కాక.
When God says anything, all heavens and earth will pass away, but that word will never fail.
దేవుడేదైనా చెప్తే ఆకాశములు భూమియు గతించును గాని ఆ వాక్యము గతించదు.
When God said back there in Genesis one, He said, let there be light. It might have been hundreds of years before there's any light.
అక్కడ ఆదికాండం ఒకటిలో దేవుడు చెప్పిన్నాడు. ఆయన అన్నాడు, వెలుగు కలుగును కాక అని. ఎలాంటి వెలుగు లేకమునుపు వందల సంవత్సరాలు అయ్యుండవచ్చు.
He said, let there be a palm tree, let there be an oak tree, let there be a desert, let there be a mountain, let there be this.
ఆయన అన్నాడు, తాటి చెట్టు కలుగును కాక, ఓకు చెట్టు కలుగును కాక, ఎడారి కలుగును కాక, పర్వతము కలుగును కాక, ఇది కలుగును కాక.
He spoke it. You see, and as long as it went out of His mouth in a word, it has to be manifested. It has to be.
ఆయన పలికాడు. చూశారా, ఒక వాక్యములో ఆయన నోట నుండి అది ఎంతవరకు వెళ్ళిపోయినదో అది రుజువు చేయబడవలసి ఉండెను, అది చేయబడవలసి ఉండెను.
When then one day He called His people out and He spoke to a man named Moses by a pillar of fire, a light, holy, sacred fire.
తర్వాత ఒక దినాన ఆయన ప్రజలను ఆయన పిలిచాడు. ఒక వెలుగులో, ఒక అగ్ని స్తంభములో, పరిశుద్ధమైన పవిత్రమైన అగ్నిలో నుండి మోషేను మనుషునితో ఆయన మాట్లాడాడు.
And Moses wouldn't, the people wouldn't believe Moses, so he said, bring him out to this mountain.
ప్రజలు మోషేను నమ్మలేదు. ఈ పర్వతమునొద్దకు వారిని తీసుకుని రమ్మని ఆయన అన్నాడు.
That morning the mountain was all full of fire and flashing and thunders like that. And the people said, don't let God speak, let Moses speak. See?
Lest we perish.
ఆ ఉదయం పర్వతమంతా ఉరుములు మెరుపులతో నిండైన అగ్నితో నిండిపోయింది. ఆ విధంగా ప్రజలు అన్నారు, దేవుడు మాట్లాడవద్దు, మేము నశించిపోకుండునట్లు మోషేను మాట్లాడును, మోషే మాట్లాడతాడు.
God said, I'll not speak to him no more like this, but I'll raise him up a prophet, and I'll speak through him. And what he says will come to pass, and you hear it, because I am, I am with him.
దేవుడు చెప్పాడు, ఈ విధముగా ఇక నేను వీరితో మాట్లాడను, కానీ నేను ప్రవక్తను పుట్టించెదను, నేను అతనితో మాట్లాడెదను, అతడేమి చెప్పునో అది నెరవేరును. తరువాత మీరది వినుడి, ఎందుకనగా నేను అతనితో ఉండెదను.
Now he spoke that. He said that it would come to pass.
అది అతడు మాట్లాడతాడు, అతడు చెప్పినది నెరవేరును.
Look at this prophet Isaiah stand there, a man, intelligent man. A man was thought of well by the king because he'd lived with Uzziah the king, which was a great man, tried to take a preacher's place one time and went in, got smitten with leprosy.
అతను నిలబడి ఉన్న ఈ ప్రవక్తను యెషయాను చూడండి. ఒక తెలివిగల మనిషి, రాజు ద్వారా తలంచబడిన వ్యక్తి, ఎందుకనగా ఉజ్జియాతో సహ సహచరునిగా ఉన్న వ్యక్తి, రాజు, గొప్ప మనిషి, ఒకసారి బోధకుని స్థానాన్ని తీసుకుంటానికి ప్రయత్నించిన వ్యక్తి లోపలకు వెళ్లిపోయాడు, కుష్ఠరోగంతో మొత్తబడ్డాడు.
And that's what I told the businessman, don't never try to take a preacher's place. No, sir. You stay right where you're at. See? You do your work what God told you.
అదే నేను వ్యాపారస్తులకు చెప్పినది, బోధకుని స్థానాన్ని తీసుకుంటకు ప్రయత్నము చేయవద్దు, వద్దండి. నీవు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉండు. అవునా? దేవుడు నిన్ను ఏమని చేయమని చెప్పించాడో నీ పని నీవు చేయి.
If you're a finger, you can never be an ear. If you're an ear, you'll never be a nose. Nose, eye. See, you stay in your position.
నీవు వ్రేలివా, నీవు చెవి కాలేవు. నీవు చెవివా, నీవెన్నడూ ముక్కువు కాలేవు, లేక కన్ను కాలేవు. అవును, నీ స్థానములో నీ ఉండు.
You heard that message the other day on the broadcast, trying to do God a service.
గత దినము ఆకాశవాణిలో మీరు ఆ వర్తమానాన్ని విన్నారు. ఒక పరిచర్య దేవునికి చేయుటకు ప్రయత్నం చేయుట.
David, anointed king, all the people shouting and screaming it was right, but he never consulted God's prophet, and a man died and the whole thing was marred.
దావీదు అభిషేకించబడిన రాజు, అది మంచిది అని ప్రజలందరూ కేకలు వేస్తూ అరుపులు అరుస్తున్నారు. అయితే అతడు దేవుని ప్రవక్తను సంప్రదించలేదు. ఒక మనుషుడు చనిపోయాడు, అంతా ఆగిపోయింది.
Don't try to do God a favor. You wait till it's God's term. Let it come in His way of doing it.
దేవునికి జాలి చూపుటకు ప్రయత్నం చేయవద్దు. దేవుని వంతు వచ్చే వరకు నీవు ఆగి ఉండు. అది చేయు ఆయన మార్గం రాని.
I'll start this big thing and it'll do this.
Be careful, brother.
నేను ఈ పెద్ద పని చేస్తాను, అది ఇది చేయను, జాగ్రత్తగా ఉండు సహోదరుడా.
Now, David knew better than that. Nathan was in the land in that day. He wasn't even consulted at all. See, he consulted captains of hundreds and thousands.
దానికంటే ఎక్కువ దావీదుకు తెలుసు. ఆ దినమున నాతాను దేశంలో ఉన్నాడు. ఎంతమాత్రం అతన్ని సంప్రదించలేదు. చూశారా? వేల మంది వందల మంది సైన్యాధిపతులను అతడు సంప్రదించాడు.
All the people shouted and screamed and danced and said they had all the religious motion, but it wasn't in the line and order of God's Word, and it failed.
ప్రజలందరూ కేకలు వేశారు, అరుపులు అరిచారు, నాట్యం చేశారు. అదంతా భక్తి సంబంధమైన కదలికే. అయితే అది దేవుని వాక్య క్రమములో దారిలో లేదు మరియు అది విఫలమైపోయింది.
Anything else that's not in the line and order of God's Word will fail. Only God's Word will stand forever. Heavens and earth will pass away, but not my Word.
ఏదైనా కానీ దేవుని వాక్యం యొక్క క్రమములో వరుసలో లేకపోతే విఫలమైపోతుంది. కేవలం దేవుని యొక్క వాక్యం మాత్రమే నిరంతరం నిలుస్తుంది. ఆకాశము భూమి గతించును, నా మాట గతించదు.
Notice Isaiah, that intelligent young man standing there. All at once the Spirit hit him. He couldn't say no different. He was a prophet.
యెషయా జ్ఞానవంతుడైన యవ్వనస్తుడు అక్కడ నిలబడి ఉన్నాడు. అకస్మాత్తుగా ఆత్మ అతను తాకినది. వ్యత్యాసకరమైనది. అతడేమీ చెప్పలేదు. అతడు ప్రవక్త.
He said, Behold, a virgin shall conceive. Unto us a son is born, a child is born, a son is given. His name shall be called Counselor, Prince of Peace, Mighty God, Everlasting Father.
అతడు చెప్పాడు, ఇదిగో కన్య గర్భము ధరించును, మనకు ఒక కుమారుడు పుట్టును, శిశువు జన్మించెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆలోచనకర్త, సమాధానకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడగు తండ్రి అని ఆయనకు పేరు పెట్టబడెను.
The end of his government shall be upon his shoulders, and the end of it, there shall be no end to his reign.
ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన పరిపాలన అంతము లేనిదైయుండును.
How could that man intelligently say that a virgin would conceive?
కన్య గర్భవతి అగునని జ్ఞానయుక్తముగా ఆ మనుషుడు ఎలాగూ చెప్పగలిగెను?
Everybody looked for it. It's done been spoke. It was thus saith the Lord. It had to come to pass because it was God's word.
ప్రతి ఒక్కరూ దాని నిమిత్తమై ఎదురుచూశారు. అది పలకబడినది. అది యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు అన్నది. అది జరగవలసిన్నది, ఎందుకనగా అది దేవుని యొక్క వాక్యము.
Same as it was in Genesis. When he planted them seeds down beneath the sea, where it was without form and void and water up on the deep. See, it had to come to pass.
ఆదికాండములో అది ఉన్నట్లుగా ఆయన అక్కడ సముద్రములో ఆ విత్తనాలు నాటినప్పుడు అది అక్కడ రూపము లేని దానిగాను నిర్మానుష్యంగాను ఉండెను. అగాధం పైన జలములు కమ్మియుండెను. చూశారా? అది జరగవలసి ఉండెను.
And one day, eight Years later, the womb of a virgin conceived the seed of God, a created seed. She brought forth the Son.
ఒక దినమున ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత దేవుని యొక్క విత్తనముతో కన్య గర్భము దాల్చినది. ఒక సృజించబడిన విత్తనముగా ఆమె కుమారుని కన్నది.
That same son stood there one day. He said, Lazarus, come forth. And a man had been dead four days, the rot in his nose fell in stunk. He came forth.
ఆ కుమారుడి ఒక దిన నిలబడి ఉన్నాడు. ఆయన అన్నాడు, లాజరు బయటికి రమ్మని. నాలుగు దినముల కిందట చనిపోయి కుళ్ళిపోయిన మనిషి, అతని ముక్కు ఊడిపోయినది.
He said, marvel not at this, for the hour's coming. Amen. When all that's in the grave will hear the voice of the Son of God. Some of them.
కంపు కొట్టుచునేను. అతడు బయటికి వచ్చాడు. చెప్పాడు, దీన్ని గురించి ఆశ్చర్యపడవద్దు, ఒక ఘడియ రాబోతున్నది. ఆమేన్. సమాధులున్న వారందరూ దేవుని కుమారుని శబ్దం విందురు.
It's done been spoke. It has to. There's going to be a rapture. Oh, my.
కాబట్టి అది పలుకబడినది, అది అలాగే జరగవలసి ఉన్నది. ఎత్తబడుట రానయ్యున్నది. ఓహో!
I remember this is my last message in California where I thought I'd never go back again. When I predicted Los Angeles will go beneath the ocean, thus saith the Lord, it will.
కాలిఫోర్నియాలో నా యొక్క ఆఖరి వర్తమానం నాకు జ్ఞాపకమున్నది. అక్కడికి నేను తిరిగి వెళ్ళనని అనుకున్నాను. లాస్ ఏంజిల్స్ మహాసముద్రము అడుగు భాగమునకు మునిగిపోవును. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అలా జరుగుతుంది.
She's done. She's washed. She's finished. What hour, I don't know when, but it will be sunk.
ఆమె అయిపోయినది. ఆమె తుడిచిపెట్టబడినది. ఆమె అయిపోయినది. ఏ సమయం ఎప్పుడో నాకు తెలియదు, అయితే అది మునిగిపోతుంది.
Right after that, the earthquakes begin to jerk about.
వెంటనే దాని తర్వాత భూకంపాలు వచ్చి కృంగదీయుట ఆరంభమవును.
You remember many of you men standing right there? That rock that day when that angel came down there and that light and fire falling from the heaven around the rock where we were standing there.
జ్ఞాపకముంచుకోండి, ఆ రోజు ఆ దూత అక్కడ దిగివచ్చి ఆ బండ, మీలో అనేకులు అక్కడ నిలబడి ఉన్నారు. ఆ బండ మన మనం ఎక్కడ మనం ఎక్కడైతే నిలబడి ఉన్నామో ఆ రాయి చుట్టూ ఆ వెలుగు అగ్ని పరలోకం నుండి పైబడినది. అక్కడ
Rocks playing out of the mountains and falling across her, and she blasted three times hard. I said, judgment will strike the West Coast. Two days after that, Alaska almost sunk.
పర్వతం నుండి బద్దలై బద్దెలు రాళ్ళు ఆ చుట్టుప్రక్కల పడినవి. గట్టిగా మూడుసార్లు అది ప్రేలినది. నేను చెప్పాను, తీర్పు పడమర తీరాన తాకును అని. ఆ తర్వాత రెండు దినాల తర్వాత అలస్కా సంపూర్తిగా మునిగిపోయినది.
Remember that same God that said that, said Los Angeles is doomed. And she's finished. I don't know when, I can't tell you.
జ్ఞప్తించుకోండి, అది చెప్పిన తర్వాత అదే దేవుడు లాస్ ఏంజిల్స్ నాశనమైనది అని చెప్పాడు. ఆమె అయిపోయినది. ఎప్పుడో నాకు తెలియదు, నేను మీకు చెప్పలేను.
I didn't know what said that, but this brother here, I believe it was, no, one of the Mosleys, I believe, had me out on the street out there.
నాకు తెలియదు అని చెప్పాను. అయితే ఇక్కడున్న ఈ సహోదరుడు, నేను అనుకుంటాను, కాదు మోస్లే వారిలో ఒకరనుకుంటాను, అక్కడ బయట వీధిలో కలిశాను.
I didn't know what it was to look back now, to look back in the Scripture, and Jesus said, Capernaum, Capernaum, how uh, you has exalted yourself, rather, uh, up into heaven shall be brought down into hell. For if the mighty works have been done in you that have been done in Sodom, it stood today.
నేనది చూచే వరకు నాకు తెలియదు. లేఖనం వైపు తిరిగి చూశాను. యేసు అన్నాడు, కపెర్నహూమా, కపెర్నహూమా, ఆకాశం వైపు నిన్ను నీవు హెచ్చించుకున్నదానా, పాతాళం వరకు కొనిపోబడదువు. ఏలయనగా ఘనమైన కార్యములు నీలో జరిగినవి, సొదొమలో జరిగినవి, నేటి వరకు అది ఉన్నది.
And about a hundred and fifty years from there, Sodom had already in the earth, then Capernaum is in the water too today.
అక్కడి నుండి సుమారు నూట యాభై సంవత్సరాల వరకు సొదొమ ఇప్పుడు భూమిలో ఉండిపోయినది. తర్వాత కపెర్నహూము కూడా నీటిలో మునిగిపోయినది.
And that same Spirit of God that said all these things and done all these things, it said there, O city Capernaum, who called yourself by the name of the angels, Los Angeles.
ఈ సంగతులని తెలియజేసిన అదే దేవుని ఆత్మ, ఇవన్నీ తెలియచేసింది ఇదే ఆత్మ, ఇదే ఆత్మ. అది ఇలాగు చెప్పిన్నాడు, ఓ కపెర్నహూమా నగరమా, దేవదూతల పేరున లాస్ ఏంజల్స్ అని నిన్ను నీవుగా పిలుచుకున్న నగరమా,
How you've exalted yourself into heaven, the very root and seed of Satan. See? You've exalted yourself.
ఆకాశవైపు నిన్ను నీవు ఎలా హెచ్చించుకున్నావు? సాక్షాత్తు సాతాను యొక్క పేరు మరియు స్థానము చూశావా? నిన్ను నీవు హెచ్చించుకున్నావు.
Preachers, it's a graveyard for them. Good men go there and die like rats. What happened?
బోధకులారా, వారికది సమాధుల తోట. మంచి పురుషులు అక్కడికి వెళ్తారు, ఎలుకల వలె చస్తారు. ఎంతటి విధ్వంసం!
You that call yourself by the name of the angels, if the mighty works have been done in Sodom have been done in you, it stood today, but your hour's come.
దేవదూతలుగా పిలుచుకుని నీకు నీవు సొదొమలో ఘనమైన కార్యాలు జరిగినట్లయితే, నీలో జరిగినవి జరిగినట్లయితే అది ఈ రోజుకు నిలిచి ఉండేది. అయితే నీ కాలం వచ్చినది.
You watch and see if it ain't I'm a false prophet. There she is, she's laying there.
నీవు గమనించి చూడు, అది కానట్లయితే నేను అబద్ధ ప్రవక్తను. చూశారా? ఆమె అక్కడే.